వైసీపీని వీడారు, జనసేనలో చేరారు. ముఖ్య నేతలొచ్చి మిత్రపక్షంలో చేరినా ఆల్ is well అనుకోవటం లేదెవరు. చేరికలపై కూటమి నేతల్లో ఏకాభిప్రాయం లేదా? అగ్రనేతల మధ్య బంధం బలంగానే ఉన్నా నియోజకవర్గాల్లో సఖ్యత సాధ్యమేనా? వైసీపీలో వెలుగు వెలిగిన నేతలు కొత్త చోట ఓ మెట్టు దిగుతారా? సమస్యలున్నా సర్దుకుపోతారా?
ఒంగోలులో ఆల్రెడీ ఫైటింగ్, జగ్గయ్యపేటలోనూ జగడం. పొన్నూరు తమ్ముళ్ల పరిస్థితేంటి? చేరికలతో కొత్త సవాళ్లు తప్పవా? కూటమి పక్షాలకి పరీక్షా సమయం. చేరికలు ఏ పార్టీకైనా మంచిదే, కానీ ఎన్నికల ముందైతే ఆ లెక్క వేరే. మొన్నటెన్నికల్లో టీడీపీ కూటమి తిరుగులేని ఆధిక్యంతో అధికారంలోకొచ్చింది. వైసీపీ ఘోర పరాజయం పాలైంది. వైసీపీ నుంచి చేరికల విషయంలో టీడీపీకో క్లారిటీ ఉంది. అందుకే కండువా మారుద్దామనుకునే నేతలు జనసేన వైపు చూస్తున్నారు. కూటమి ధర్మాన్ని పాటిస్తూనే రాజకీయంగా మరింత బలపడాలనుకుంటోన్న జనసేన ముఖ్య నేతల చేరికలకు తలుపులు తీసిపెట్టింది. ఇష్టం లేని నేతలకు నో ఛాన్స్ అన్న సంకేతాలిస్తోంది టీడీపీ. కానీ ఎవరినీ చేర్చుకోవద్దని మిత్రపక్షాలపై ఒత్తిడి తెచ్చే పరిస్థితి అయితే ఉండదు. మరీ ఇబ్బందికరమనుకున్న నాయకుల విషయంలో కూటమిలోని పార్టీలు ఓ ఏకాభిప్రాయంతో ఉన్నా రాజకీయంగా ఎవరి ఎజెండా వారిదే. పోటీ చేసిన సీట్లన్నీ గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్తో సంచలనం సృష్టించిన జనసేన రాజకీయంగా మరింత బలపడాలి అనుకుంటోంది. అందులో భాగమే వైసీపీ నుంచి ముఖ్య నేతల చేరికలు. ప్రకాశం జిల్లాకు చెందిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, జగ్గయ్యపేట నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత సామినేని ఉదయభాను, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య సహా మరికొందరు నేతలు పవన్ కల్యాణ్ సమక్షంలో జనసేనలో చేరారు.
మాకు రాజకీయాలు కొత్త ఏం కాదు. గత ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో నేను పనిచేస్తా ఉన్నాను. రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం కానీ శాశ్వత మిత్రత్వం అనేది ఉండదు. తప్పకుండా మనం కలిసి పనిచేయడం కోసం మాకు ఎక్కడ ఎటువంటి అభ్యంతరం లేదు.
జనసేనలో చేరిన నేతలు టీడీపీ, బీజేపీలతో కూడా సమన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ కొన్ని చోట్ల అది సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. ఎందుకంటే నియోజకవర్గాల్లో టీడీపీ ఎమ్మెల్యేలతో విభేదాలున్న నాయకులు కండువాలు మార్చేయగానే కావలించేసుకునే పరిస్థితి అయితే ఉండదు. అందుకే జనసేన కూడా నొప్పించక తానొవ్వక అన్నట్లు ముందే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. మామూలుగా అయితే మంది మార్బలంతో బల ప్రదర్శనలా వచ్చే బాలినేని శ్రీనివాసరెడ్డి సింపుల్గా రావడం ఆ జాగ్రత్తల్లో భాగంగానే కనిపిస్తోంది. హంగు ఆర్భాటాలేవీ లేకుండా సింపుల్గా ముఖ్య అనుచరులతో వచ్చి జనసేనలో చేరారు మాజీ మంత్రి. భారీ ర్యాలీతో వచ్చి చేరాలి అనుకున్నా ఒంగోలులో ఉన్న ప్రత్యేక పరిస్థితులతో అలాంటివేమీ వద్దని ముందే చెప్పేసింది జనసేన అధిష్టానం. మన టైం బాలేనప్పుడు తప్పదనుకుని సర్దుకుపోయారు బాలినేని కూడా. బాలినేని చేరికను టీడీపీ ఎమ్మెల్యేనే కాదు, ఒంగోలు జనసేన పార్టీలోనూ కొందరు వ్యతిరేకించారు. బాలినేని అక్రమాలపై ఎమ్మెల్యే దామచర్లతో కలిసి జనసేన జిల్లా అధ్యక్షుడు చంద్రబాబుకు చేసిన ఫిర్యాదు కూడా చర్చనీయాంశమైంది. ఇక దామచర్ల, బాలినేని మధ్య ఎన్నికల తర్వాత ఓ రేంజ్లో మాటల యుద్ధం నడుస్తోంది. బాలినేని జనసేనలో చేరకుండా అడ్డుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు టీడీపీ నేతలు. కానీ బలమైన నాయకుడు కావడంతో భవిష్యత్తులో పార్టీకి ప్లస్ అవుతుందన్న ఆలోచనతో బాలినేనిని ఆహ్వానించింది జనసేన నాయకత్వం. జనసేనలో బాలినేని చేరిక ఖాయమని తెలిసాక కూడా వెనక్కి తగ్గలేదు ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే. జనసేనలో చేరిన బాలినేనిని వదిలేది లేదంటూ దామచర్ల జనార్దన్ చేసిన హెచ్చరికలు కూటమిలో హాట్ టాపిక్గా మారాయి.
పవన్ కల్యాణ్ గారు ఇలాంటి వ్యక్తిని ఎందుకు చేర్చుకోవాల్సి వస్తుంది? ఇతను ఏమన్నా ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీనా, లేకపోతే ఇంకోట? పవన్ కల్యాణ్ గారు ఏం ఎందుకు అంత తొందరపడి వంద రోజుల్లోనే ఇతను చేర్చుకుంటున్నారా అనేది మాకు అర్థం కావట్లేదు. దానికోసమే మేము పవన్ కల్యాణ్ గారు, నేను మొన్న కూడా అనింది ఏంటంటే, రేపు ఏదన్నా కూడా పోలీసు వాళ్ళు వచ్చేసి రేపు ఇతను కేసుల్లో కానీ ప్రూవ్ అయిపోతే పవన్ కల్యాణ్ గారు కూడా ఇతను కాపాడలేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆయన కానీ చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి ఎవరు కూడా ఇలాంటి యాక్టివిటీస్ని ఎంకరేజ్ చేయరు.
ఒంగోలులో భారీ సభ పెట్టి పవన్ కల్యాణ్ సమక్షంలో జనసేనలో చేరాలి అనుకున్నారు బాలినేని. కానీ టీడీపీ నేతలను కవ్వించినట్లు అవుతుందని చివరికి సింపుల్గా కానిచేశారు. దామచర్ల ఆగ్రహం చల్లారకపోయినా కొన్నాళ్లు బాలినేని సర్దుకుపోక తప్పని పరిస్థితి. అటు టీడీపీ నాయకత్వం కూడా బాలినేని విషయంలో దూకుడు తగ్గించాలని దామచర్లకు నచ్చజెప్పే అవకాశముంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఒంగోలులో ఇన్నాళ్లు ఉప్పు నిప్పులా ఉన్న రాజకీయ ప్రత్యర్థులు ఒకే కూటమిలో మిత్రులైపోతారన్న ఆశలైతే ఎవ్వరికీ లేవు. బాలినేనితో పాటు జనసేనలో చేరిన సామినేని ఉదయభాను జగ్గయ్యపేటలో కీలక నేత. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సామినేని కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన కేబినెట్లో చోటు దక్కలేదన్న అసంతృప్తితోనే ఆ పార్టీలో కొనసాగారు. మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీకి దూరమయ్యారు. జగ్గయ్యపేట టీడీపీ ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్యకి ఇన్నాళ్లు రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నారు ఉదయభాను. జనసేనలో ఆయన చేరికని టీడీపీ ఎమ్మెల్యే బాహాటంగా వ్యతిరేకించకపోయినా మిత్రధర్మాన్ని పాటించి ఎంతవరకు సఖ్యతగా ఉంటారో చెప్పలేమంటున్నాయి పార్టీ శ్రేణులు. జనసేనలో చేరిన మరో మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య రెండు వేల పంతొమ్మిదిలో పొన్నూరు నుంచి తొలిసారి గెలిచారు. మొన్నటి ఎన్నికల్లో గుంటూరు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. తన సీటుని అంబటి సోదరుడికివ్వడంపై ఎన్నికల సమయం నుంచే అసంతృప్తిగా ఉన్న కిలారి చివరికి పార్టీకి గుడ్ బై చెప్పి జనసేన గూటికి చేరారు. పొన్నూరులో టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్రున్నారు. దీంతో జనసేన నేతగా కిలారి రాజకీయం ఎలా ఉంటుందనేది కూడా ఆసక్తికరం. జనసేనలో వరుస చేరికలు కూటమి నేతల్లో చర్చనీయాంశమవుతున్నాయి. అధికారంలోకి రాగానే టీడీపీ కంటే జనసేనలో చేరికలు ఎక్కువగా జరుగుతున్నాయి. నాకో లెక్కుందన్నట్లు సైలెంట్ గా సిగ్నల్ ఇచ్చేస్తున్నారు పవన్ కల్యాణ్. జనసేనలో కొందరు చేరికలు ఇష్టం లేకపోయినా నియోజకవర్గాల్లో టీడీపీ నాయకత్వం వ్యతిరేకించే పరిస్థితి అయితే లేదు. వైసీపీని మరింత బలహీనపరిచేందుకు అగ్రనేతలు అండర్స్టాండింగ్ తోనే ముఖ్య నేతల చేరికలకు పచ్చజెండా ఊపుతున్నారనే వాదన కూడా బలంగానే ఉంది. పై స్థాయిలో సమన్వయం బాగున్నా కూటమిలోకి ప్రత్యర్థుల చేరికతో ఒంగోలు లాంటి సెంటరే కాకమీదుంది.